తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఆర్టీసీ అప్పారావు, ఆర్టీసీ అప్ప గారు.
అటువంటి మహానుభావుడు పెట్టిన ఈ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా, నాయకులుగా మనమందరం కూడా చేసుకున్న అదృష్టంగా మొట్టమొదట మహానుభావుడికి శిరస్సు వంచి పాదాలకు అన్నటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో నా కుటుంబం కూడా స్వర్గీయ నా తాతయ్య కోళ్ళ అప్పలనాయుడు గారు ఆనాడు కొబ్బరికాయ కొట్టిన వాళ్ళ ఒకరుగా ఉండడం నా కుటుంబం నేను చేసుకున్న అదృష్టంగా ఆ భగవంతుడు మా కోసం తెలుగుదేశం పార్టీని ఆనాడు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా ఒక అదృష్టంగా భావిస్తూ అటువంటి తెలుగుదేశం పార్టీలో ఈనాటికి నా కుటుంబం చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారికి ఎప్పుడూ అండగా ఉంటూ ముందుకెళ్ళడం నా కుటుంబం నేను పూర్వజన్మ సుకృతం, ఇది ఒక అదృష్టం అని మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ భవిష్యత్ రోజుల్లో లోకేష్ బాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం, తెలుగుదేశం పార్టీకి అవసరం.